ప్రభుత్వ పాఠశాలలో ఘనంగా జాతీయ సైన్స్ దినోత్సవం. Medak జిల్లా చేగుంట మండలం చందాయిపేటలో ఉన్న ప్రభుత్వ పాఠశాలలో ప్రధాన ఉపాధ్యాయులు శ్రీకృష్ణన్ ఆధ్వర్యంలో ఘనంగా జాతీయ సైన్స్ దినోత్సవం నిర్వహించారు. పాఠశాలలో ఉన్న విద్యార్థిని విద్యార్థులు తయారు చేసిన సైన్స్ పరికరాలను ఉపాధ్యాయులు చూసి సంబరపడ్డారు. ఉపాధ్యాయులు మాట్లాడుతూ సైన్స్ దినోత్సవాన్ని పురస్కరించుకొని విద్యార్థులు తయారు చేసిన పరికరాలు అందరినీ ఆకట్టుకున్నాయని ఈ సందర్భంగా వారు తెలిపారు. కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని, ఉపాధ్యాయులు, విద్యార్థి విద్యార్థినులు పాల్గొన్నారు.
States and capital city.
These are states and
States and capitals.
అవును సార్. ఇప్పుడు ఒక తెలంగాణ స్టేట్ మనకు కావాలి సార్. తెలంగాణ స్టేట్ చెన్నై బజార్ అవుతుంది సార్. కరెక్ట్ ఆన్సర్ అయితే బజార్ అవుతుంది సార్.
హైదరాబాద్.
హైదరాబాద్ హైదరాబాద్ సార్.
అరే.
అట్లా సార్. ఇప్పుడు ఇట్లా ఒక చెక్ చేసుకోవాలి సార్. తెలంగాణకు హైదరాబాద్ అని ఇట్లా చెక్ చేసుకోవాలి సార్.
రాంగ్ అయితే రాదా?
రాదు, రాదు.
ఇది పెట్టి చూడు.
సార్, ఇప్పుడు మహారాష్ట్ర ఉంది సార్. మహారాష్ట్రకి చెన్నై పెడితే రాదు సార్. తిరువనంతపురం పెడితే రాదు సార్. ఏది ముంబై పెడితేనే వస్తుంది సార్.
శభాష్.
క్యాపిటల్ సిటీ కాబట్టి అట్లయితే వస్తుంది సార్.
సరే.
వేరే పెడితే రాదు.
ఈ వీడియో పట్టుకోరు ఇట్లా.
చెక్ చేయండి.
నేను చెక్ చేయాలా? నాకు తెలియదు. గుజరాత్ చూద్దాం.
చెక్ చేసుకోండి. గాంధీనగర్.
అరే, తెలుగులో కూడా చెప్తాను. ఎక్సలెంట్.